Praise the lord, హల్లెలూయా. వివాహం అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి కార్యం. మన జీవితాన్ని రెండు పాయలుగా విభజిస్తుంది. అంటే పెళ్ళికి ముందు, పెళ్లి తరువాత అని. ఒక పెళ్ళి అనే డెసిషన్ మన లైఫ్నే చేంజ్ చేసేస్తుంది. బాగోలేని జీవితాలు బాగుపడతాయి, బాగున్న జీవితాలు పాడైపోతాయి. అంటే దేవుని చిత్తానికి చోటిచ్చిన వారి జీవితాలు దినదినము వృద్ధి చెంది ఆశీర్వదింపబడి దేవునికి మహిమకరంగా ఉంటాయి. దేవుని చిత్తానికి చోటు ఇవ్వకుండా మన యొక్క సొంత డెసిషన్స్ తీసుకొని అదే దేవుని చిత్తం అనుకొని మన కనులకు గురుడ్డితనం కలుగు చేసుకొని మన జీవితాన్ని మనం కూడా నాశనం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువ. ఈ కాలంలో వందకి డెబ్బై ఎనభై శాతం సొంత ఆలోచనల చేత మ్యారేజ్ చేసుకొని ఆ మ్యారేజ్లు నిలబడక అనేక మంది కోర్టు మెట్లెక్కుతూ విడాకులు తీసుకుంటున్న వారే ఎక్కువ మంది ఉన్నారు. అంటే ప్రేమ అనేది తప్పని నేను అన్ను, దేవుని వాక్యం ద్వారా నేనే చెప్తాను. మంచా చెడు అనేది మీరే ఆలోచించండి. లవ్ మ్యారేజ్ రాంగ్ అని నేను అస్సలు అన్ను, ఎందుకంటే మాది కూడా లవ్ మ్యారేజే. అయితే అందులో దేవుని చిత్తం ఉన్నదా లేదా అనేది మనం గమనించాలి. అయితే యాకోబు అనే ఒక భక్తుడు ఉన్నాడు, మీ అందరికీ తెలుసు కదా. తను రాహేల్ని చాలా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే తన యొక్క మామగారి దగ్గర ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వెట్టి చాకరీ చేశాడు. ఎంత పని చేశాడో. వాళ్ళ మామ అన్నాడు, ఏడు సంవత్సరాలు నా దగ్గర పని చేయి, తర్వాత నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు. సరేలే, రాహేల్ కోసం ఎన్ని సంవత్సరాలైనా ఉంటానంటూ ఏడు సంవత్సరాలు ఉన్నాడు. తీరా ఏడు సంవత్సరాలు అయిన తర్వాత యాకోబు మామ ఏం చేశాడంటే పెద్ద కుమార్తెకి ఇంకా పెళ్లి కాలేదని లేయాకిచ్చి పెళ్లి చేసేస్తాడు. అప్పటి సాంప్రదాయం ప్రకారం యాకోబు మోసపోతాడు. అప్పటి కాలంలో మొహం కూడా చూడలేదన్నమాట. ఒక రూమ్లో వెళ్ళి ఏవైతే అమ్మాయిని పంపించేసి గడి వేసేస్తే తెల్లవారితే అదే పెళ్ళి అనమాట. పాపం చూడలేదు, యాకోబుకు తెలియక లేయని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత అదేంటి మా అమ్మ ఇంత మోసం చేసావు, అది కాదయ్యా, మన పెద్ద కూతురు పెళ్ళి అవ్వకుండా చిన్న కూతురు పెళ్ళి అయితే బాగోదు కదా, అందుకే ఇలా చేశాను. నా రెండో పాప కూడా కావాలంటే మరలా ఏడు సంవత్సరాలు కొలువు చేయమంటాడు. మరి ఏం చేస్తాడు? ప్రేమించాడు కదా. మరలా ఏడు సంవత్సరాలు అంటే మొత్తం పద్నాలుగు సంవత్సరాలు రాహేలు కోసం ఎదురు చూస్తాడు. తీరా ఆ ఏడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా పెళ్లి చేసుకుంటే ఆమెకి పిల్లలు ఉండరు, ఒక గుడ్రాలు. అయితే తర్వాత రాహేలు యొక్క అంగలార్పు ఎలా ఉందంటే మామూలుగా ఏడవల దేవుని సన్నిధిలో. వాళ్ళ అక్కకి లేయాకి పిల్లలు పుడతనే ఉన్నారు, రాహేలుకి పిల్లలు లేరు.
దేవుడు కనికరించి రాహేలు గర్భాన్ని తెరవజేస్తాడు. తన గర్భం ద్వారానే ఆనిముత్యమైన యోసేపు జన్మిస్తారు. తర్వాత బెన్యామీన్ కూడా జన్మిస్తారు. అయితే దేవుని చిత్తంలో ఉంది వీళ్ళిద్దరి వివాహం. యోసేపు తర్వాత ఒక జనాంగం అనే చెప్పాలి. బైబిల్లో ఏ తప్పు చేయకుండా ఉండేటటువంటి వ్యక్తి యోసేపు. జీవితాంతకాలం దేవుడినే మహింపరిచాడు. అలాగే దేవుడు తనని అసలు ఐగుప్తుకే ప్రధానమంత్రిని చేశాడు. ఏదేమైనా కూడా యోసేపు తల్లిదండ్రులైన యాకోబు రాహేలు యొక్క వివాహం దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి బాధలు వచ్చినా వాళ్ళు నిలబడ్డారు. అది దేవుని యొక్క చిత్తం, ప్రణాళిక. కాబట్టి జీవితంలో చాలాసార్లు ప్రభువా నాకు అది చెయ్యు, నాకు అది చెయ్యు, నాకు ఈయన కావాలి, నాకు ఈమె కావాలి అంటూ ఉపవాసాలుండి కన్నీరు విడుచుచు దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు అనేక మంది ఉంటారు. అవునా? చూస్తున్న మీరు కూడా ఒక అబ్బాయి కావాలనో, ఒక అమ్మాయి కావాలనో, లేదా నా జీవితంలో ఇది జరగాలనో సొంతగా ఆలోచించి అది కావాలి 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 అని ఆ ఆశను బట్టి దేవుడిని అడుగుతారు. అయితే దేవుడు కనికరం కలిగిన వాడు కాబట్టి ఇస్తాడు. ఇస్తాడు కానీ ఇచ్చిన తర్వాత దానివల్ల నువ్వు ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. ఉదాహరణకి ఇస్రాయేలీలకి మోషే కనానుకు నడిపిస్తున్నప్పుడు వాళ్ళు అనేక రకాలుగా దేవుణ్ణి శోధించారు, మోషేని శోధించారు. అయితే దేవుడు ఎంతో సహించాడు. మొదట దాహం వేస్తుందన్నారు, బండలో నుంచి నీళ్లు రప్పించాడు. ఆకలేస్తుందన్నారు, దేవదూతల ఆహారమైన మన్నాను ఆకాశం నుంచి దేవుడు కురిపించాడు. తర్వాత మరలా ఎప్పుడు మన్నా అంటే పూరీలు రప్పించాడు. ఇవన్నీ జరిగాయి. మరలా వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావు, అక్కడ ఐగుప్తుల సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావా అంటూ మరలా అక్కడైతే రకరకాల వంటలు తినేవాళ్ళం, ఇక్కడ ఎప్పుడు ఈ మన్నాయే అంటూ శోధించారు. ఎంత శోధించారంటే మోషే కూడా కోపం తెప్పించారు. అయినా మోషే దేవునికి ప్రార్థన చేస్తే వాళ్ళకి ఏం కావాలంటే మాంసం కావాలట. మాంసం కావాలి, మాంసం తిని ఎన్ని రోజులైంది, మాంసం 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 అంటూ మాంసం కోసం శోధించారు. అయితే దేవుడు కనికరించాడు, మాంసాన్ని కూడా ఇచ్చాడు. అయితే వాళ్ళు ఎలా తిన్నారో తెలుసా? మాంసం మనిషికి ఉండే నవరంధ్రాలు అనగా తొమ్మిది రంధ్రాల్లో నుంచి తిన్న మాంసం అంతా అరగక బయటకు వచ్చింది. అంతలా తిన్నారు, అంత కక్కుకున్నంతగా అంత దారుణంగా తిన్నారు. అందుకే కీర్తనల గ్రంథము నూట ఆరులో ఇలా రాయబడి ఉంది, వారు కోరినది దేవుడు వారికి ఇచ్చెను, కానీ క్షీణత కలుగజేసెను అని. అంటే దేవుడు ఒకటి కావాలి, ఒకటి కావాలి, ఒకటి కావాలంటే అది నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి నీ కోరికను కొట్టలేక దేవుడు ఇస్తాడు. కానీ తర్వాత దానివల్ల నువ్వు ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వే ఆలోచించు. దేవుడు ఇవ్వాలనుకుంటే దానివల్ల నీకు ఎప్పటికీ నష్టం రాదు. నువ్వు ఒకటి కావాలి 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 అనుకున్నావు అనుకో, అది దేవుడు ఇస్తాడు. తర్వాత ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది. చాలామంది ఎక్స్పీరియన్స్గా చెప్పింది, పైగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. కాబట్టి ప్రభువా, నా వివాహం విషయంలో నీ చిత్తం ఏమిటయ్యా? నేనైతే ఒక మనిషిని ప్రేమించాను, నీ చిత్తం ఏమిటో నాకు తెలీదు, నీ చిత్తాన్నే నాకు బయలుపరచండి, నీ చిత్తమే నా జీవితంలో జరుగును గాక అంటూ రోజుకి ఒక పదిసార్లైనా మాట చెప్పు. నాతో కలిసి ఇప్పుడు ఆ మాట చెప్తావా? ప్రభువా, నా జీవితంలో నీ చిత్తమే జరుగును గాక, ఆమేన్ అంటూ నువ్వు ప్రార్థన చేయి. మన దేవుడు మాట్లాడే దేవుడు, కళ్ళుండి చూడనివాడు కాదు, చెవులుండి విననివాడు కాదు, ఆయన విగ్రహం కాదు. నీతో నిన్ను చూస్తున్న దేవుడు, నీతో మాట్లాడుతున్న దేవుడు కదా. కాబట్టి దేవుని చిత్తానికే తలవంచు. ప్రభువా, నీ చిత్తం ఏమిటయ్యా, నీ చిత్తం ఏమిటయ్యా, నీ చిత్తమే నా జీవితంలో జరుగును గాకయ్యా, నీ చిత్తమే జరిగించు. నా సొంత డెసిషన్స్ తీసుకొని తర్వాత నా జీవితాన్ని ఉచ్చులో వేసుకోలేను. మనం సొంతంగా కొన్ని కొన్నిసార్లు మనల్ని ప్రేమించేవారు ప్రేమించినంత వరకు ఒకలాగా ఉంటారు, పెళ్ళైన తర్వాత వాళ్ళ రంగు బయటకు వస్తుంది. అవసరమా? మన తల్లిదండ్రులుగా ఉన్నవారు మనకంతా ఆలోచించే కదా సంబంధాలు చూస్తారు. అది కూడా దేవుని చిత్తమా కాదా అడగండి. కొంతమంది తల్లిదండ్రులు కూడా మోసపోతారు, ఇలాంటి వాడు అనుకోలేదమ్మా, ఇలాంటి దాయి అనుకోలేదమ్మా, మేము మోసపోయామంటారు. కాబట్టి తల్లిదండ్రులుగా ఉన్నవారు అలాగే పిల్లలు ఇద్దరు కలిపి దేవునికి మొరపెట్టండి వివాహ విషయంలో. ప్రభువా, నీ చిత్తం జరగాలయ్యా. పెళ్ళి అనేది తర్వాత నవ్వులాట కాకూడదు. ఈ కాలంలో భయంకరంగా ఉన్న ఈ బంధాలన్నీ. అలాంటిది మా ఇంటిలోకి వచ్చే అమ్మాయి కానీ, మా అమ్మాయిని ఒక ఇంటికి ఇస్తున్నా మా ఇల్లు కానీ పరిశుద్ధంగా ఉండాలి. వాళ్ళ ఇంటిలో నిరంతరము రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదమే వినబడాలి. నీ యొక్క సేవే వాళ్ళు జరిగించాలి, నీ మేలులే పొందుకోవాలి, నీ రాజ్యానికి సిద్ధపడినటువంటి కుటుంబమే కావాలంటూ ప్రార్థన చేయండి. ఎక్కువ భూములు ఉన్నాయా లేవా, ఎక్కువ ఆస్తి ఉందా లేదా, డబుల్ బిల్డింగ్లు ఉన్నాయా లేవా, బోల్డంత బంగారం ఉందా లేదా, ఇవన్నీ చూసుకున్నాం అనుకో. అందగాడా, మంచి హైట్ ఉన్నాడా, రకరకాలుగా ఉన్నాడు ఉన్నాడు అందగాడు, చాలా కుంపట్లు ఉంటాయి వాడికి. అర్థమవుతుందా? కాబట్టి నువ్వు చూడాల్సింది అందం కాదు. అలాగని అందంగా ఉన్న వాళ్ళంతా చెడ్డోళ్ళని నేను అన్న సుమి. కొంతమంది మీరు మోసపోవడానికి చెప్తున్నాను. కొంతమంది నల్లగా ఉన్న వాళ్ళు కూడా నమ్మలేము ఈ కాలంలో. అంతే, ఎప్పుడూ కూడా బుక్ మీద ఉండేటటువంటి పేజీని బట్టి బుక్ని జడ్జ్ చేయలేం కదా, మొత్తం చదివితేనే అర్థమవుతుంది. ప్రతి ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడు. అయితే దేవుని చిత్తం కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు కాబట్టి దేవుని చిత్తానికే మీరు తల వంచాలి. ముఖ్యంగా చేతులు జోడించి చెప్తున్నాను, తల్లిదండ్రులుగా ఉన్నవారికి మీరేదో బలవంతంగా పిల్లలకి పెళ్లి చేసేయాలని చేసేయకండి ఎవరికొకరికి ఇచ్చి. అలాగే పిల్లలుగా ఉన్నవారు మీ తల్లిదండ్రులను బాధ పెట్టాలని ఏదో ఒక కామం, ఏదో ఒక శరీర కోరికలు దేనికో సర్ప్రైజెస్కో, రకరకాల గిఫ్ట్లకో నువ్వు ఇప్పుడైతే బాగానే ఉంటుంది, తర్వాత నీ లైఫ్ ఎలా ఉంటుందమ్మా? కాబట్టి దేవుని చిత్తానికి ఎదురు చూడు, దేవుని చిత్తానికి ఎదురు చూడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి రెబకమ్మని ఎవరు సిద్ధపరిచారు? దేవుడే సిద్ధపరిచాడు. ఎలియాజరుతో చెప్పాడు, ఎలియాజరుతో దేవుని సన్నిధి వెళ్ళింది, రెబకమ్మ దేవుని ప్రణాళికలో ఉంది. కాబట్టి ఇస్సాకు జీవితం అంత బాగా వెళ్ళింది. కాబట్టి దేవుని చిత్తం ఎక్కడుంది, దేవుని చిత్తం ఎక్కడ లేదు అనేది పాపంతో ఏకీభవించి అననీయ సప్పీరా చచ్చిపోయారు. అలాంటి భార్య మనకొద్దు. అలాగే యెజెబెలు, అహబు వీళ్ళిద్దరి యొక్క ఎలా అంటే పాపానికి ఏకీభవించి బయలు ప్రవక్తలకి రకరకాలు కట్టి వాళ్ళిద్దరి జీవితాలు కుక్కలు నాయకే వాళ్ళ రక్తం అంత భయంకరంగా చచ్చిపోయారు. ఇలాంటి విషయాల్లో ఐక్యత కలిగి ఉండడం కాదు, అకుల ప్రిస్కిల్లా లాగా ఉండాలి. అలాంటి జంట కావాలి దేవుడికి. అలాంటి జంటగా మీ యొక్క కుటుంబాలు ఉండాలి, మీ యొక్క కుమార్తెలు, మీ యొక్క కుమారులు బతుకులు ఉండాలని హృదయపూర్వకంగా నేను దేవుడిని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. God bless you. దేవుని చిత్తానికి ఎదురు చూడండి, దేవునితో గడపండి. God bless you all.